పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో డైరెక్టర్లు సభ్యులతో పిఏసిఎస్ చైర్మన్ పాండు సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు అంశాలపై తీర్మానాలు చేశారు. పిఏసిఎస్ చైర్మన్ పాండు మాట్లాడుతూ వ్యవసాయ సహకార సంఘాన్ని అభివృద్ధి చేసేలా డైరెక్టర్ల సమిష్టి కృషితో ముందుకు వెళతామన్నారు. ప్రస్తుత భవనం శిథిలావస్థలో ఉన్నందున నూతన ప్రాథమిక వ్యవసాయ పరిమిత సంఘ భవనాన్ని నిర్మించాలని, అదేవిధంగా వ్యవసాయ సంఘం మండల పరిధిలో ఉన్న రుద్రారం, లాగ్దారం, ఇస్నాపూర్, మైలారం, క్యాసారం, నందిగామ ఆయా గ్రామాల్లో రైతులు పండించిన పంటలను స్వయంగా రైతులే అమ్ముకునేలా రుద్రారం ప్రాథమిక వ్యవసాయ సంఘం ఆవరణలో నూతన మినీ మార్కెట్ను ఏర్పాటు చేయాలని తీర్మానం చేయడం జరిగిందని, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున ఎన్నికలు అయిపోగానే ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతన chairman B Pandu, vice chairman Shivanna, Virender Reddy, Gade Manikyam, Praveen Reddy, Mallareddy, Vishnuvardhan Reddy, Nagesh మరియు కార్యదర్శి రాజు, సిబ్బంది వాసుదేవ్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
రుద్రారం పిఎసిఎస్ ఆఫీస్ నందు ఎజెండా మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న నూతనంగా నన్ను డైరెక్టర్లు అందరూ కలిసి చైర్మన్ ఎన్నుకున్నారు. మాకు తక్కువ టైం ఉన్నందున మేము ఈ యొక్క సంఘాన్ని అభివృద్ధి చేయాలని చాలా దృక్పథంతో ముందుకు పోతా ఉన్నాము, మా డైరెక్టర్లు మేము అందరం కలిసి. దానిలో భాగంగానే ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సంఘం భవనం శిథిలావస్థలో ఉన్నది కాబట్టి ఆ సంఘ భవనం గురించి నూతనంగా ఏర్పాటు చేయడం తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో రైతులు వ్యాపారం చేసుకోవడానికి ఈ సంఘం ఏరియాలో మినీ మార్కెట్ను కూడా ఏర్పాటు చేసుకోవడానికి తీర్మానం చేయడం జరిగింది. కావున గ్రామ ప్రజలందరూ ఈ మినీ మార్కెటు మొదలైన తర్వాత అందరికీ రైతులకు మేము సహకరిస్తాం. వారు కూడా ఈ సంఘ అభివృద్ధికి సహకరించగలరని కోరుతా ఉన్నాం. సంఘంలో రుద్రారం, లగ్డారం, ఇస్నాపూర్, క్యాసారం, మైలారం, నందిగామ ఈ యొక్క 6 గ్రామాలకు సంబంధించిన రైతులు ఉంటారు కాబట్టి వారు స్వయంగా ఇక్కడ కూరగాయలు పండించిన రైతులు వారు ఏమి తీసుకొచ్చిన మా సొసైటీలో వారు ఇక్కడ కూరగాయలు మినీ మార్కెట్ అందుకే ఏర్పాటు చేస్తున్నాము. రైతులు స్వయంగా అమ్ముకునేటట్టు మేము ఖచ్చితంగా మంచి డెవలప్మెంట్ చేద్దామనే ఆలోచనతో ఉన్నాము. మన గ్రామ ప్రజలు కూడా, ఈ యొక్క 6 గ్రామాల ప్రజలు కూడా దయచేసి రైతులు మాకు సహకరించి మేము కూడా వాళ్ళకు తోడ్పాటు.